Good, good evening to everyone. Good afternoon to everyone. Respected principal sir and my dear teachers and parents. My name is సుప్రీత. I am from Utnoor. My pa- my father name is Srinivas. My mother name is Sujata. I want to become an M B B S doctor. First of all, thanks to my parents. My parents are my supporters and caring partners. And these both are my best friends. నా లైఫ్లో నేను ఒక డాక్టర్గా ఒక మంచి స్థాయిగా ఎదుగుతా, వీళ్ళని తల్లిదండ్రులా చూసుకుంటా, మా పేరెంట్స్ని సంతోషంగా చూసుకుంటా. అదే నా మా పేరెంట్స్ సంతోషమే నా సంతోషం. వీళ్ళు నా కోసం బాగా కష్టపడుతుర్రు. ఆ కష్టాన్ని ఫలితంగా చేస్తా. Thank you.
Good afternoon sir. తల్లిదండ్రులందరికీ నా యొక్క నమస్కారాలు. వీళ్ళ మమ్మీ రానందుకు ఈరోజు మార్నింగ్ కాలు స్లిప్ అయి పెయిన్ ఉండే, అందుకొరకే రాలేదు. ఇంతకుముందు హాస్పిటల్ వచ్చినాం. బ్యాడ్ లక్. మా గత స- సంవత్సరం నుంచి ఇది నడుస్తుంది. ఇక దేవుడి దయ వల్ల ఆమె ఆరోగ్యంగా ప్రాణాలతో వచ్చింది. మాకు అదే గర్వించు. వీళ్ళ మమ్మీకి నిన్న నుంచి పోలా పోలా ప్రోగ్రామ్ అటెండ్ కావాలని బాగా కోరిక ఉండే. బ్యాడ్ లక్, ఇది జరిగిపోయింది. ఓకే, టెన్త్ క్లాస్ అమ్మాయిలు మాత్రం బాగా చదవాలి. ఫోన్లు బంద్ చేయండి. ఫస్ట్ ఫోన్లు బాగా చూస్తారు. మేము వీక్లీ వీక్లీ వచ్చినప్పుడు కూడా ఫోన్లు చూసుకుంటా బాగా డిస్టర్బ్ అవుతారు మీరు. అవన్నీ చదివినంత ఫోన్ చూసేసరికి మర్చిపోతారు. ఫస్ట్ ఫోన్లకు దూరం ఉండండి. ముఖ్యంగా గర్ల్స్ ఇంటికైనా అని స్కూల్కి వచ్చినా అని ఫోన్లు టచ్ చేయకండి. చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టండి. చదువు అంటే మొత్తం చదువుకుంటా కాదు, ఎంత చదువు తక్కువ చదవాలా, ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టుకోవాలి. అంతేగాని పుస్తకం బట్టి మొత్తం తలకాయ కిందికేసి చదువు కాదు. తక్కువ చదివి ఎక్కువ మైండ్ ఉంచుకోవాలి. Thank you sir.